ఎప్పటికప్పుడు తాజా వార్తలు.
వ్యాప్త SC sub classification, reservation sub క్లాసిఫికేషన్కి సంబంధించి దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి, మరి మిగతా రాష్ట్రాల్లో మాల మహానాడు అంటే తెలియదు కాబట్టి రాక్స్ అని పేరు పెడతాం. నేమ్డ్ యాజ్ రాక్స్ అంటే మాల మహానాడు ప్లస్ రాక్స్ అంటే Roar Against Categorization Conspiracy of SCs, కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన. తెలుగు రాష్ట్రాల్లో అయితే మాల మహానాడుగా it's being continued as Mala Mahanadu. I'm Doctor Ratnakar. మరి ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గానికి వ్యతిరేకంగా కుట్ర పన్ని అన్ని రాజకీయ పార్టీలు ఒకటై ఎస్సీ రిజర్వేషన్ సబ్ క్లాసిఫికేషన్ పేరుతో మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తున్నటువంటి ఈ టైంలో దేశవ్యాప్తంగా మన తెలుగు రాష్ట్రాలు బేస్ చేసుకుని దేశవ్యాప్తంగా ఉద్యమం నడుస్తూ ఉంది. కాబట్టి విశాఖపట్నం విలేకరుల సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇది ఫస్ట్ ప్రెస్ మీట్ కాదు, నేను ఒక 100 ప్రెస్ మీట్ల తర్వాత మీ దగ్గరికి రావడం జరిగింది. మీరు అందరూ కోఆపరేట్ చేయాలి. అలాగే ఈ ఉద్యమాన్ని మరి వచ్చే నెల సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మరి దేశవ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు, శాంతియుతమైనటువంటి ప్రజాస్వామ్యయుతమైన పోరాటానికి మరి నాంది పలకడం జరిగింది. మిత్రులారా, మీరు అందరూ కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ నెక్స్ట్.